ఆదేశాల మేరకు ఈ వన్ మంత్ ఈ వన్ మంత్ జనవరి ఫస్ట్ నుంచి జనవరి థర్టీ ఫస్ట్ వరకు మన జిల్లాలో మనము ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు నిర్వహిస్తూ వచ్చాము. ఇందులో భాగంగానే ఈ రోడ్ సేఫ్టీకి సంబంధించిన ప్రతి లైన్ డిపార్ట్మెంట్ వారు, ఎన్జిఓస్, ప్రజలు, డ్రైవర్లు, వాహనదారులు, పెడెస్ట్రియన్స్ అందరి కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్తో ఇప్పటి వరకు మనము ఈ పాస్ట్ ట్వంటీ వన్ డేస్లో నైంటీ సిక్స్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ మనం నిర్వహించాము. ఈ తొంభై ఆరు అవేర్నెస్ క్యాంప్స్లలో మనకి దగ్గర దగ్గర ఐదు వేల మంది వరకు విద్యార్థులు అండ్ రెండు వేల మందికి పైగా ప్రజలు మరియు డ్రైవర్లు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు మొత్తం మన జిల్లాలో ఉన్న ముప్పై ఏడు బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసి వాటిని రిపేర్ చేయడం చేయడం జరిగింది. ఆ రిపేర్ చేసిన ప్రతి బ్లాక్ స్పాట్ని కూడా ఆడిటింగ్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే ట్రాఫిక్ రూల్స్ సరిగ్గా పాటించని, హెల్మెట్స్ సరిగ్గా పెట్టుకోకుండా వెహికల్స్ నడిపే వాళ్ళు, సీట్ బెల్ట్ పెట్టుకోకుండా కారు నడిపే వాళ్ళపైన సుమారు పోలీస్ డిపార్ట్మెంట్ వారు రెండు వేలకు పైగా కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల, అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి దొరికిన వాళ్ళపైన ఆల్మోస్ట్ ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఎఫ్ఐఆర్స్ వరకు నమోదు చేయడం జరిగింది. దీంతో పాటు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు డ్రైవర్స్కి బ్లడ్ టెస్ట్లు చేయడానికి కానీ, I test చేయడానికి కానీ హెల్త్ క్యాంప్స్ నిర్వహించడం జరిగింది. సో ఈ అన్ని కార్యక్రమాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఈ రోడ్ సేఫ్టీ పైన ప్రజలకు మంచి అవగాహన తీసుకొని రావడం. ఇలా చెప్పినట్టు మేజర్ స్టేక్ హోల్డర్ ఈ రోడ్ సేఫ్టీ లేదా ఈ ఫెటాలిటీస్ తగ్గించడానికి main main major stake holder ఏంటంటే వెహికల్స్ నడిపే వాళ్ళు. సో ఈ కార్యక్రమం ద్వారా ద్వారా ఈరోజు జరుగుతున్న ర్యాలీ ద్వారా నేను చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ని కానీ రెగ్యులేషన్స్ కానీ పాటించవలసిందిగా కోరుకుంటున్నాను. అండ్ ఇందాక డీటీసీ గారు చెప్పినట్టు ఇదేదో భయస్థుడు ఇలా ఉద్దేశం కాకుండా రోడ్ సేఫ్టీ అన్నది మనందరం తీసుకోవాల్సిన ఒక జాగ్రత్త. సో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇవాళ ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా అనంతపురం టౌన్లో ఒక వాకథాన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రజలకి, ముఖ్యంగా వాహన వినియోగదారులకి, రోడ్ యూజర్స్కి, బై వాక్ వస్తున్న వాళ్ళు కానీ, బైక్స్లో వస్తున్న వాళ్ళు కానీ, కార్లో వస్తున్న వాళ్ళు కానీ, ఎనీ ఫార్మాట్ ఆఫ్ వెహికల్లో వచ్చిన వాళ్ళకి కానీ దయచేసి రోడ్ రూల్స్ మెయింటైన్ చేయండి. ఈ జిల్లాలో ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా మూడు వందల అరవై మంది చనిపోతూ ఉన్నారు.
రోడ్డు ప్రమాదాల కారణంగా మూడు వందల అరవై మంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చనిపోయినారు. అంటే రోజుకు ఒకరు చనిపోతున్నారు. దీనికి కారణం చిన్న చిన్న కారణాలు ఉన్నాయి. లైక్ హెల్మెట్ పెట్టుకోవడం కానీ, పెట్టుకోకపోవడం కానీ, లేదా సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం కానీ, చిన్న చిన్న కారణాలు అన్నీ కూడా పెద్ద కారణాలు కాదు. వాళ్ళేమి వయసు అయిపోయి చనిపోవట్లేదు, లేదా రోగాలు వచ్చి చనిపోవడం లేదు. అందరూ పద్దెనిమిది ఏళ్ళు నుండి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండే వాళ్ళు ఎక్కువ మంది చనిపోతున్నారు. కాబట్టి దయచేసి ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఇది ముప్పై ఏడవ సంవత్సరం ఈ అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. వందల మందికి, వేల మందికి ప్రత్యక్షంగా మేము అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాము. పోలీస్ శాఖ ప్రధానంగా ముందు ఉండి, అలాగే రవాణా శాఖ కలిపి ఎన్ఫోర్స్మెంట్ చేస్తూ ఉన్నాము. అలాగే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ అన్ని కలిపి బ్లాక్ స్పాట్స్ని ఎరాడిక ఏవైతే రెక్టిఫికేషన్స్ ఉండాలో అన్ని రెక్టిఫికేషన్ చేస్తున్నారు. ఎన్జిఓ వాళ్ళ సహకారంతో road safety awareness programs conduct చేస్తున్నాము. Medical and health department emergency services ఇస్తుంది. అన్నీ చేస్తున్నాము. ఈవెన్ దో ఇంకా మూడు వందల అరవై మంది ఒక సంవత్సరంలో చనిపోవడం అంటే చాలా పెద్ద విషయం అది. రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీనిపైన అవగాహన కార్యక్రమాలు చేయమన్నారు, కౌన్సిలింగ్ ఏర్పాటు చేయమన్నారు, చేస్తూ ఉన్నాము. అండ్ నెక్స్ట్ ఉన్నది ఎన్ఫోర్స్మెంట్. ఈ విషయంలో కొంచెం ప్రజల నుంచి కొంత రెసిస్టెన్స్ ఉన్నప్పటికీ కూడాను కఠినంగా కేసులు రాయమని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారు చెప్పున్నారు. ఆల్రెడీ ఎస్పీ గారు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము కూడా రవాణా శాఖ తరపు నుంచి ఎవరైతే హెల్మెట్ పెట్టుకోవట్లేదో వాళ్ళపైన కఠినంగా కేసులు రాయడం జరుగుతుంది. వరకు కొంతవరకు ఫ్లెక్సిబుల్గా ఉండే వాళ్ళము కౌన్సిలింగ్ చేస్తున్నాము. వాళ్ళు మా ఆఫీస్లో కౌన్సిలింగ్ పెడుతున్నాము. ఐదు ఒక ఫైవ్ మినిట్స్, టెన్ మినిట్స్, ఒక ట్వంటీ మినిట్స్ కూర్చుని పెట్టి వాళ్ళకి వీడియోలు చూపిస్తున్నాము. ఇక నెక్స్ట్ ఉండేది చలనా రాసే పని ఉంది. సో ఒక చలన రాస్తే కనుక హెల్మెట్ పెట్టుకోకపోతే ఒక వెయ్యి రూపాయలు, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఫైవ్ థౌసండ్ రూపీస్, ఇట్లా చలనాలు రాయడం జరుగుతుంది. ఈ విషయంలో ఇంకా కఠినంగా ఉంటామనే విషయం కూడా ప్రజలందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ సహకరించవలసిన కోరుతున్నాం. దయచేసి చిన్న చిన్న కార్యక్రమాలన్నీ చిన్న చిన్న కారణాలతో చనిపోకుండా అందరూ ఉండాలి. జీరో ఫెటాలిటీ రావాలని ఒకే ఒక కారణంతో అందరం కలిసి జాయింట్గా పనిచేస్తున్నాం కాబట్టి ఈ విషయంలో ప్రజల సహకారం చాలా అవసరము. రోడ్డు వినియోగదారుల సహకారం చాలా అవసరం కాబట్టి అందరికీ కూడా ఈ సందర్భంగా వినవి చేస్తూ వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.